ఆ యొక్క దేశం నుండి రోగుల కొరకు ఎంతో ఎన్నో ట్రస్టులు పెట్టి, అదేవిధంగా మనకి అంటే హెల్ప్ అంటే ఏంటి అంటే మదర్ తెరిసా గారు మాత్రమే గుర్తొచ్చే విధంగా ఆవిడ ఫ్యామిలీ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని, ప్రతి దాన్ని కూడా సాక్రిఫైస్ చేసి ఈరోజు మన డాక్టర్ గారు చూసారు, ఒక నర్సును చూసాం, లేదంటే ఒక పారిశుద్ధ్య కార్మికులు చూసినా టక్కున గుర్తొచ్చే పేరు ఏమన్నా ఉందంటే మదర్ తెరిసా గారే. ఈ యొక్క మా ట్రస్ట్ మదర్ తెరిసా సేవా ఫౌండేషన్ నుండి ఇక్కడికి విచ్చేసిన ట్రస్ట్ సభ్యులకి, అదేవిధంగా అందరికీ కూడా.
మరి ఈరోజు ఎన్నో సేవలు ప్రపంచవ్యాప్తంగా ఆవిడ చేశారు. ఈయన నా శిష్యుడు, నా తమ్ముడు కూడా. ఈయనకి ఇటువంటి సేవాభావాలు ఇతరులు కనిపించినప్పుడు నేను ఒక గైడ్లైన్స్ ఇచ్చాను. నువ్వు ఇలా కాదు, నువ్వు ఉద్యోగం చేసుకుంటూ సమాజానికి ఎంతో మనవంతుగా మనం చేయాలని చెప్తే నాకు ఆలోచన పుట్టి ఆ ట్రస్ట్ అనేది పెట్టడం. చాలామంది చిరుద్యోగులు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రైవేట్.